ఇప్పుడు సిద్ధం సభలు, బస్సు యాత్ర, మళ్ళీ ఇప్పుడు జిల్లాలో సీఎం జగన్ సభలు, వైసీపీ శ్రేణుల అభ్యర్థుల్లో గెలుపుపై ఎలాంటి ధీమా కనిపిస్తోంది?
జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సిద్ధం సభలు కానీ, బస్సు యాత్రలు కానీ ఏదైనా నిత్యం ప్రజల మధ్య ఉండే విధంగా ఆయన ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఏదో ఎన్నికలప్పుడు మాత్రమే ఈయన ప్రజల మధ్యకి వెళ్తున్నాడు లేదా ఎమ్మెల్యేలు ప్రజల మధ్యకి వెళ్తున్నారు అనేటువంటి మాట లేకుండా ఈ ఐదు సంవత్సరాలు కూడా నిత్యం గడప గడప అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రజల దగ్గరికి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వెళ్ళడం జరిగింది. అనేక సందర్భాలు, అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల ద్వారా ముఖ్యమంత్రి గారు కూడా ప్రజల మధ్యకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఒక్కటే, ఎన్నికలకు మేము సిద్ధంగా ఉన్నాము, మీరు సిద్ధమా అని ప్రజలను కూడా అడుగుతున్న సందర్భంలో ప్రజలు మేము సిద్ధంగా ఉన్నాం, మీకు మరొక అవకాశం ఇవ్వటానికి అనేటువంటిది మాట ప్రజల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. అలా ఎందుకు జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఏదైతే డోర్ టు డోర్కి మరి ఎమ్మెల్యేలు ఎప్పుడైతే వెళ్ళారో, ఆ పార్టీ నాయకులు ఎప్పుడైతే వెళ్ళారో చాలా స్పష్టంగా మరి ప్రజలను అడుగుతూ ఉన్నారు, మీ ఇంటికి ఇన్ని కార్యక్రమాలు చేశాము అని మరి తీసుకెళ్ళి ఒక పేపర్ ద్వారా వాళ్ళకి ఎన్ని ఏ ఏ కార్యక్రమాలు ఆ ఇంటికి చేశారో అనేటువంటిది ఇంటి ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి ప్రజలు కూడా మాకు ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు అందిని అని యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రజలకు అందినాయి కాబట్టే ప్రజలు మరి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మరి కోరుకుంటున్నారు ప్రజలు కూడా. మీరు చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో మీకు మేలు జరిగిందని నమ్మితేనే నన్ను నాకు ఓటు వేయండి, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి మాట్లాడటం జరిగింది. మీరు చూసే ఉంటారు, ఈ దేశ రాజకీయ చరిత్రలో ఇంతవరకు ఏ నాయకుడు కూడా ఆయన చేసిన పనిని చూసి ఓటులేయమని అడిగినటువంటి పరిస్థితుల్లో నేను ఇంతవరకు కూడా వినలేదు. మీరు చూస్తే పద్నాలుగు సంవత్సరాల అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా నా పరిపాలనలో జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓటు వేయండి అని అడిగినటువంటి చరిత్ర లేదు ఇప్పటికి కూడా. ఇప్పుడైనా అంతే, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమం, మరి ఇలాంటి అనవసరమైనటువంటి ఆరోపణలు చేయడం తప్పితే మేము ఇది చేసాము మీకు అని ప్రజల మధ్యకి వెళ్ళి మరి మళ్ళీ మరి అధికారం ఇస్తే మళ్ళీ అదే కార్యక్రమాలు మళ్ళీ చేసి చూపిస్తామని చెప్పేటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీలు లేకపోగా మరి మేము ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పనులు చేశామని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యకి వెళ్ళి స్పష్టంగా మరి ప్రజల యొక్క ఆశీస్సులు కోరుతూ ఉన్నారు తప్పితే వాళ్ళలాగా ఈ అనవసరమైనటువంటి ఆరోపణలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన లేదు. ఖచ్చితంగా ప్రజలు మరొకసారి మరి గతం కన్నా ఇంకా మిన్నగా ఆశీర్వదిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను.